Guntur పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గళ్ళా మాధవి కార్యాలయంలో మంగళవారం నాడు మహిళా గ్రీవెన్స్ డేను నిర్వహించారు. నియోజకవర్గంలోని మహిళలు పెద్ద ఎత్తున ఈ మహిళా గ్రీవెన్స్ డేకు విచ్చేసి తమ సమస్యలను ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వారంలో ఒకరోజు నిర్వహిస్తున్న ఈ మహిళా గ్రీవెన్స్ డేకు నియోజకవర్గంలోని మహిళల నుంచి మంచి స్పందన వస్తుందని అన్నారు. తమ నియోజకవర్గంలోని మహిళలందరి సంక్షేమం కోరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళవారం మరి ఉమెన్ గ్రీవియన్స్ పశ్చిమ నియోజకవర్గ ఆఫీస్ లో చాలా విజయవంతంగా ముందుకెళ్తుంది. ఎనిమిదో మహిళా గ్రీవియన్స్ గా పశ్చిమ నియోజకవర్గ ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంది. మరి మహిళలు తమ తమ సమస్యలతో ఈ రోజు మా దగ్గరకు వస్తున్నారు. అనేక సమస్యలతో వస్తున్నారు. ఈవ్ టీజింగ్ అని కావచ్చు, వర్క్ ప్లేస్ హెరాస్మెంట్స్ అని కావచ్చు, ఆస్తి తగాదాలని కావచ్చు, లేదంటే వాళ్ళ ఏరియాలో ఉన్న డెవలప్మెంటల్ వర్క్స్, ట్రాన్స్ఫర్స్, ఉద్యోగాలు, ఇలాగ అనేక సమస్యలతో మా దగ్గరికి రావడం, మరి చాలా వరకు వాటికి ఒక పరిష్కారాన్ని మేము అందించడం, ఇటు డిపార్ట్మెంట్స్ అందరితో మేము మాట్లాడి సమన్వయం చేసుకొని వారి పరిష్కారం నిమిత్తం మేము కూడా పనిచేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. మహిళలందరూ కూడా లీస్ట్ కంప్లైంట్స్ తో ఈ నియోజకవర్గంలో ఉండాలి అన్నదే మా యొక్క లక్ష్యంగా ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నేను పనిచేస్తున్నాను. మహిళా గ్రీవియన్స్ ప్రత్యేకంగా నిర్వర్తించడానికి ఏకైక కారణం మహిళల్ని ప్రత్యేకంగానే చూడాలి అన్న ఒక అవసరం ఈ రోజు సమాజంలో ఉంది కాబట్టి వారి సమస్యలను ప్రత్యేకంగా వినాల్సిన బాధ్యత ప్రతి నాయకులకి ఉంటుంది కాబట్టి ఈ రోజు ఈ యొక్క గ్రీవియన్స్ ని చేపట్టడం జరిగింది. చాలా చక్కగా ఈ రోజు సాగుతుందండి. చాలా సంతోషం.
స్పందన గురించి చెప్పండి.
అటు మహిళల నుంచి కూడా విశేష స్పందన వస్తుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి మంగళవారం మిగతా రోజుల్లో ఆఫీస్ లో అవైలబుల్ గా ఉన్నప్పుడు వచ్చే సమస్యల కంటే కూడా మహిళా సమస్యలు చాలా స్వేచ్ఛగా ప్రతి ఒక్క మహిళ ఇక్కడికి రావడం, వారికి పరిష్కార మార్గాన్ని చూపిస్తున్నప్పుడు ఇంకా సంతోషంగా వాళ్ళు వెళ్ళడం అనేది మాకు కూడా సంతృప్తికరంగా అనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రజల నుంచి, ప్రత్యేకించి మహిళల నుంచి కూడా విశేష స్పందన ఈ యొక్క మహిళా గ్రీవెన్స్ కి లభిస్తుంది.